మంచిర్యాల జిల్లా కేంద్రంలో గోడ కూలి మరణించిన భవన నిర్మాణ కూలీల కుటుంబాలకు న్యాయం చేయాలని శుక్రవారం ఆందోళన చేపట్టారు. మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. సమాచారం అందుకున్న ఏసీపీ ప్రకాష్ అక్కడికి చేరుకుని బాధిత కుటుంబాలకు న్యాయం జరిగేలా చూస్తామని తెలిపారు.
రోడ్ల మీద కూర్చొని ఆ సమస్యకు పరిష్కారం కావాలంటే ఏ పరిష్కారం దొరకదు. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, నిన్న ఒకటి గుర్తుపెట్టుకో, ఒకటి విను, ఒకటి విను. మీకు చేద్దామని మాకే మాకే ఉద్దేశం లేదు, మాకే ఉద్దేశం లేదు. మీరు మీరు మీలోనే మీరు ఇద్దరు ముగ్గురు రండి, అప్పుడు మాట్లాడదాం దాని గురించి. కానీ రోడ్ల మీద కూర్చొని ఇష్టం ఉన్నట్టు అంటే అంటే కాదు. మన కడుపులో నుండి వేరే వాళ్ళకి ఇబ్బంది పెడతాం. హండ్రెడ్ పర్సెంట్ నేను ఇప్పటి వరకు నేను ఇప్పటికి అదే మాట కట్టుబడి ఉన్నా. వీళ్ళందరూ లేపండి, ఇద్దరు ముగ్గురు పోలీసు నేను మాట్లాడతా, తర్వాత మీకు చెప్తాం. మేమేమన్నా అన్యాయం చేస్తే.